జై శ్రీరామ్. స్త్రీలు చేయకూడని కొన్ని పనులు తెలుసుకుందాం. సూర్యోదయం కాకముందే ఇంటిని శుభ్రపరచుకోవాలి. బారెడు ప్రొద్దెక్కిన తర్వాత ఇంటిని కనుక శుభ్రపరచుకుంటే దరిద్ర లక్ష్మి ఆ ఇంట తాండవిస్తుంది. అలాగే ఏ ఇంట అయినా గనక స్త్రీ జుట్టు విరబోసుకుని తిరగకూడదు. అలాగే ఇప్పుడు చెప్పబడే మాట కొంతమంది మాతృమూర్తులకు కోపం రావచ్చు. రాత్రిపూట పడుకునే సమయం ముందు కొంతమంది స్త్రీ మాతృమూర్తులు చేతికి ఉన్న గాజులు, చెవికి ఉన్న కమ్మలు, అలాగే మెడలో ఉన్నటువంటి సూత్రాలు కూడా తీసి పక్కన పెట్టేసి పడుకుంటారు. అలా చేస్తే భర్తకి ఆయుఃక్షీణము. అలాగే ఇబ్బంది రోజులలో శిరస్సున పువ్వులు ధరించరాదు. ఇలాంటి మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.